జరేసే ఒరే నరసింహ, ఏ నరసింహ మొట్టగా.
ఏ నువ్వు అర్సాక్ లైవ్ లో కూడా.
అదే కర్రా తెలంగాణ పోతుంది.
ఏ
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత ఈ వేళ నిర్వహించినటువంటి యొక్క నాలుగు పళ్ళ విభాగంలో డ్రాలో ఎనిమిదవ జత శ్రీ మమత గారు, పిచ్వారం గ్రామం, మందగల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మరి ఏమో మళ్ళా కాకపోతే ఫోన్ అని పిలిచి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత ఈ ఎడ్ల జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నటువంటి గారు కర్నూలు జిల్లా వారు.
వెళ్ళి
అవంట మొన్న.
రెండు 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 తల కొట్టాడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా పది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
చెట్టు పైకి లేపురా.
బాబు దయచేసి ఇరువైపులా కట్టినటువంటి ఆ కట్టెల మీద ఎవరు కూర్చోరాదు బాబు. ఇంకా ఈ రైతు సంబరాలు ఇంకా మూడు రోజులు ఉన్నాయి, సహకరించే అందరూ కూడా.
పోబా
అవు. ఇక్కడ గొడుగు గొడుగు గొడుగు.
తాగడు ఆయన.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
మూడు బైకులకు ఏం కాదు అది. అమ్మాయి మంచిది కాదు.
ఇది
కొట్టాడు.
ఎక్కడికి వచ్చినది ఆడ గోల్డ్ ఉంది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న ఈ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్న అభిషేక్ జమ్మన్న గారి ఎంత కన్నా పది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శ్రీ మమతా గారు, పెంచారం గ్రామం, మద్దగల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
చిన్న చెట్టు తీసుకురాసి కింద మూడు కాసేదంటే కిలోమీటర్ పైన చేసే కళ్ళ తాగుతుంది ఈడ.
ఒరే నువ్వు పైకి లేపురా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న ఈ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో తొమ్మిదవ జత సిద్ధార్థ గారు, బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రావాలా విజయ్.
పట్టుకొచ్చి ఏట పెట్టావు?
రెండు కాదు కాదు, అది.
కర్ణాటక
తలకాయ ఎత్తుకుంటే కొంత తెస్తే మెడ వస్తుంది.
అడ్డపోతుంది.
ఫస్ట్ ఇది రెండో చేతనా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎత్త కన్నా రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి.
ఎవరు ఎవరు
ఆ,
ఈ పచ్చనంటే వేడే తెలంగాణలో ఉంటుంది జత.
ఏ ఏ నీకు వద్దా? ఇంకటైతే
కర్నూలు జిల్లాలో మొత్తం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రవాణా విజిల్స్, కేకలు, చప్పట్లు.
పైకి లేపురా, ఏ పైకి లేపు, పైకి లేపు.
ఆ, ఆ, ఆ.
బర్రే
ఏ యాలే.
యాడెక్కనే ఉన్నారు.
యారు మనకు తెలుసు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి అభిషేక జమన్న గారి ఎడ్ల జత కింద మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మంచి
ఆ, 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 ఆ. లగ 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 లగ.
పట్టుకోరి.
సందడి సందడి.
వదిలాబే.
నోడు మంచి
నేను పట్టుకున్నానా?
ఏ ఎలా
అవి ఎక్కడ మంచి కూలంగా
యాలంటే
అయ్యే ఉన్నా పక్కన ఉండేటాల.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ మమతా గారు, పిచ్వారం గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా ఎట్లా జత చిరునామా. ఆ తదుపరి జత సిద్ధార్థ గారు, బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, ఫ్రం కర్నూలు జిల్లా వారు దయచేసి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తిప్పాకరా పెట్రా పెట్రా వన్ సెకండ్.
పక్కన పెట్టుకో.
అదే కోనసీమ.
ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో తొమ్మిదవ జత సిద్ధార్థ గారు, బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, ఫ్రం కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ, ఆ, ఆ.
మూడో స్థానం
సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
ఎన్ని ప్రైజులు?
తొమ్మిది.
అదేడు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చెల్లికి బాగా.
విజిల్స్, కేకలు, చప్పట్లు.
ఏ ఆపకూడదు. యాలంటే ఎన్ని రౌండ్లు కానీ ఇప్పుడు ఉంది ఆసక్తి.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతుంది. విజిల్స్, కేకలు, చప్పట్లు.
మరి ఇంకోటి మరి ఊరికే నిలబడి చేతులు.
సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల కన్నా పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అయితే సోదరులారా, మీరు ఒకసారి ఈలలో కేకలు చెప్పండి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు పట్టెలు తిప్పి అరవై గలవలా.
ముగ్గురు యూట్యూబర్లు.
అదే అదే
అదే అది.
మాకు అయినాడు.
పోయాడా? కదా తిరిగిపోయాడా?
ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
వాడి దగ్గర
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే.
చూరా చక్కగా బోనస్.
బందేనా? ఏ.
ఊర్లో.
<laughs>